ఫస్ట్ వచ్చి ఇది వచ్చి నడుము లూజ్ అయితే కొలుసుకోవాలండి. నడుము లూజ్ వచ్చి ఇది థర్టీ సైజ్ అండి, థర్టీ ఉన్నది ఇది లూజ్ వచ్చి. ఈ తాళ్ళు పట్టి అన్నది వదిలేసేయాలి చూడండి. తాళ్ళు పట్టి వదిలేసి మనం ఈ చుట్టు కొలత అయితే తీసుకోవాలి. నడుము చుట్టూరు కొలుసుకోవాలండి తాళ్ళు పట్టి వదిలేసి. నాకు అలా కొలుసుకుంటే థర్టీ వచ్చిందండి. థర్టీలో ఫోర్ నాలుగు భాగాల కింద విడదీయాలండి. అప్పుడు సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది నాకు. ఇక్కడ వచ్చి సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది చూడండి. ఇక్కడ వచ్చి ఇక్కడ వన్ ఇంచ్ అయితే మనం డాట్ కోసం అయితే వన్ ఇంచ్ అయితే తీసుకున్నాము. ఇక్కడ మన ఖర్చు కోసం అంటే మీకు వన్ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, టూ అండ్ టూ టూ తీసుకోవచ్చు. నేనైతే టూ తీసుకున్నాను చూడండి. మీరు రెండు అన్నా తీసుకోవచ్చు, ఒకటిన్నర అన్నా తీసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇది వచ్చి మనం ఈ నడుము బార్ ఎంత ఉందో కొలుసుకోవాలి చూడండి. ఇక్కడ భుజం కాడక పట్టుకొని ఇక్కడ భుజం కాడ నుంచి మనం ఇక్కడ ఇక్కడ మనం ఈ ఖర్చు కోసం అయితే చిన్న వదిలేసాం కదా, ఈ ఖర్చు కాడ నుంచి పైకి అయితే చూసుకోవాలి చూడండి. ఇక్కడ వచ్చి మనం నడుము కోసం ఈ పైన డా కొంచెం ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం. చూస్తున్నారు కదా, ఇది ఎంత వచ్చింది అన్నది ఇప్పుడు మనం కొలుసుకోవాలి చూడండి. చూసారు, ఇక్కడ వచ్చి పద్నాలుగు కొంచెం కొంచెం వచ్చింది చూడండి, ఒక గీత ఎక్స్ట్రా వచ్చింది. మనం ఇదే లెక్కలో ఇక్కడ కూడా గీసేసుకోవాలి చూడండి. ఇది వచ్చి మనం ఇలా అయితే మార్కింగ్ అయితే చేసేసుకోవాలి చూడండి. ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడైతే ఎవరికన్నా సరే టూ ఇంచెస్ అయితే సరిపోతుంది చూడండి. ఇది వచ్చి టూ ఇంచెస్ తీసుకుంటున్నాను నేను. నెక్ డీప్ వచ్చి మనం ఇక్కడ భుజం షోల్డర్ వచ్చి నేను టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను అండి. ఈ ఆది బ్లౌజ్కి అయితే టూ అండ్ హాఫే ఉంటుందండి. అటు ఇటు ఖర్చుల్లో పోగా చూసారా వన్ అండ్ హాఫ్ మిగిలింది ఇది. నేనైతే ఇక్కడైతే ఎవరికన్నా సరే సంక డౌన్ వచ్చి సిక్స్ ఇంచెస్ తీసుకోవచ్చండి. ఎవరికైనా సరే పెద్ద బ్లౌజ్కైనా అంతే, చిన్న బ్లౌజ్కైనా అంతే చూడండి. సిక్స్ అయితే తీసుకుంటున్నాను నేను వచ్చి. ఇక్కడ నుంచి ఈ భుజం కాడ మనం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చింది అన్నది మనం చూసుకోవాలి చూడండి. ఫైవ్కి ఒక గీత అయితే తక్కువ ఉన్నది చూడండి. అదే మాదిరిగా నేను ఫైవ్కి ఒక గీత తక్కువ ఇక్కడ కూడా మనం ఈ సిక్స్ ఇంచెస్ కాడ కూడా ఇలా మార్క్ చేసుకోవాలి చూడండి. అప్పుడు వచ్చి ఇక్కడ వచ్చి మనం సిక్స్ ఇంచెస్ అయితే ఇలా మార్క్ చేసుకుని మనం ఇలాగా ఒక లైన్ అయితే గీసేసుకుందామండి. ఎందుకంటే మనకు స్క్వేర్ లెక్కన ఒక గీత అయితే గీసేసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా అయితే మనం గీసేసుకోవాలండి. ఇక్కడ మనకి సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, సెవెన్ అండ్ హాఫ్కి మనం ఇక్కడ షోల్డర్ లూజ్ అయితే వన్ అండ్ హాఫ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి చూడండి. అంటే ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, ఇక్కడ వచ్చి ఎయిట్, సెవెన్ అండ్ హాఫ్కి ఎయిట్ కలిపితే నైన్ ఇంచెస్ అయితే మనం పెట్టుకోవాలి చూడండి.
ఇక్కడైతే నైన్ నైన్ ఇంచెస్ పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చి మనం ఎక్స్ట్రా మనకి ఖర్చు కోసం అయితే టూ ఇంచెస్, మనం కింద ఇక్కడ టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా టూ ఇంచెస్ అన్నది పెట్టుకోవాలి చూడండి. పెట్టుకొని మనం ఇలా అయితే మార్క్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఈ బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి ఈ కొలతల ప్రకారం మీరు కూడా కటింగ్ చేసి చూస్తే మీకు తెలుస్తుంది, అసలు ఎక్కడ కూడా మనకి ఇంత సుంచు అన్నది కూడా రాకుండా ఉంటుందండి. ఇక్కడ వచ్చి మనం సంక డౌన్ కోసం ఇక్కడైతే ఇలా కరెక్ట్గా మార్క్ చేసేసుకున్నాక ఒకటిన్నర అయితే మనం ఇలా మా సంకకి ఇక్కడ చూస్తున్నారు కదా, వన్ అండ్ హాఫ్ అయితే తీసుకోవాలండి. మనకి మీకు స్కేల్ ఉంటే ఓకే అండి, స్కేల్ లేని వాళ్ళు అయితే నార్మల్గా గీసేసుకోవచ్చు. స్కేల్ ఉన్న వాళ్ళు అయితే స్కేల్తో గీసుకోవచ్చండి, లేదంటే నార్మల్గా కూడా గీసేసుకోవచ్చు. స్కేల్ లేని వాళ్ళు అయితే నార్మల్గా తీసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనం టూ ఇంచెస్ పెట్టుకున్నాం. ఇక్కడ వచ్చి ఎవరి చాయిస్ వాళ్ళదండి, టూ ఇంచెస్ పెట్టుకుంటారా లేకపోతే టూ అండ్ హాఫ్ పెట్టుకుంటారా. నేనైతే టూ ఇంచెసే పెడుతున్నాను చూడండి, ఎందుకంటే వీళ్ళకి డీప్ వద్దన్నారు, నెక్ అయితే డీప్ వద్దన్నారు. నేను టూ ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను చూడండి. స్కేల్తో మనం ఇలా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చి మీ చాయిస్ అండి, రౌండ్ నెక్ పెట్టుకుంటారా లేకపోతే మీరు ఏదైనా డిజైన్ పెట్టుకోవాలంటే మీ చాయిస్. నేనైతే రౌండ్ ఇచ్చేస్తున్నానండి, ఇక్కడైతే రౌండ్ ఇచ్చేస్తున్నాను. ఇలా కొంచెం మనం ఇలా రౌండ్ తీసేస్తే సరిపోతుంది. ఇక్కడ డాట్ కోసం వచ్చి అయితే మనం ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత అయితే వచ్చిందో మనం ఇలా ఆఫ్ చేసేసుకుంటే టేప్ని సరిపోతుందండి. డాట్ కోసం అయితే మనం ఇక్కడ ఇక్కడైతే హాఫ్ ఇంచ్ అటు వన్ ఇంచ్ కదండి మనం డాట్కి పెట్టుకునేది, హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ ఇటు పెట్టేసుకుంటే మనం డాట్ కోసం అయితే ఇక్కడ నుంచి ఇక్కడికైతే త్రీ అండ్ హాఫ్ డాట్ కోసం అయితే మార్క్ చేసుకోవాలి చూడండి. చూస్తున్నారు కదా, ఇదైతే బ్యాక్ నెక్ చూడండి. బ్యాక్ నెక్ను కటింగ్ చేసేసుకొని మనం ఇదే మాదిరిగా ఫ్రంట్ నెక్ మనం వచ్చి హ్యాండ్స్ కూడా ఇదే మాదిరిగా అయితే తీసేసుకుందాం చూడండి. చాలా నీట్గా వస్తుందండి ఈ కటింగ్. మీరు ఇదే కొలతల్లో కనుక తీస్తే కనుక చాలా ఈజీ అండి. బ్లౌజ్ నేర్చుకుంటాం అయితే చాలా చాలా ఈజీ. ఎందుకంటే చాలామందికి చాలా కష్టం అనుకుంటారు బ్లౌజ్ కటింగ్ అయితే, కాదండి, చాలా చాలా ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మీ చాయిస్ అండి. ఒకవేళ కావాలి అనుకుంటే ఖర్చు కోసం కొంచెం ఎక్స్ట్రా తీసుకోవచ్చు, వద్దు అనుకుంటే నేను ఇది ఖర్చుతోనే పెట్టేశానండి. మీరు కావాలంటే ఖర్చుతో కొంచెం కావాలంటే కొంచెం మార్జిన్ ఎక్స్ట్రా పెట్టుకొని మీరు తీసుకోవచ్చండి. నేనైతే ఇలాగే కటింగ్ చేసేస్తున్నా. నెక్ అయితే ఇప్పుడు కటింగ్ చేయకూడదండి. నెక్ అన్నది మనం ఫ్రంట్ నెక్ హ్యాండ్స్ తీసేసుకున్నాక అప్పుడు మనం నెక్ పార్ట్ అన్నది కటింగ్ చేసుకోవాలండి.
చూస్తున్నారు కదా, చాలా ఈజీగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. కటింగ్ అయితే చాలా హైలైట్ అండి. మీకు ఎక్కడ సంచులు వస్తాం కానీ బుడగల్లా వస్తాం కానీ ఏం ఉండదు అసలు. కటింగ్ అయితే చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం మీకు కటింగ్ అన్నది చూపిస్తున్నాను, ఎందుకంటే చాలామంది నన్ను అడుగుతున్నారండి కటింగ్ ఎలా చేస్తారో చూపించండి ఒకసారి అని చెప్పేసి. అంటే మా కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే చాలామంది నా దగ్గర నేర్చుకున్న వాళ్ళైతే మీరు చెప్తే మాకు బాగా ఎక్కుతుంది, ఒక్కసారి కటింగ్ చూపించండి అంటున్నారు. దానికోసం అని చెప్పేసి నేను మళ్ళీ మీరు కూడా చూస్తారని చెప్పి నేను కటింగ్ అన్నది చూపిస్తున్నానండి. హ్యాండ్ అయితే చూస్తున్నారు కదా, హ్యాండ్ వచ్చి మనం ఇలా అయితే ఫోల్డింగ్ చేసేసుకోవాలి చూడండి. ఈ వచ్చి విడిగా ఉన్న క్లాత్ అండి, మనం ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలి నాలుగు మడతల పైన. ఇదైతే మనం వేస్ట్గా కింద వచ్చి మనకి ఖర్చు కోసం కావాలి కదా, ఖర్చు కోసం అయితే ఒక హాఫ్ గీసేసుకోవాలండి. ఇలా గీసేసుకున్నాక ఈ బ్యాక్ నెక్ ఎంతైతే ఉందో మనం ఒకసారి బ్యాక్ నెక్ని బేస్ చేసుకుని మనం తీస్తున్నాం కాబట్టి ఇదైతే లెవెన్ ఇంచెస్ ఉంది చూడండి, లెవెన్ ఇంచెస్ ఉంది. లెవెన్ ఇంచెస్లో వన్ ఇంచ్ తగ్గించి టెన్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇక్కడ ఎంత వస్తుంది, నైన్ ఇంచెసే వస్తుందండి. అంటే మనకి ఇక్కడ టెన్ ఇంచెస్కి వన్ ఇంచ్ ఇక్కడ క్లాత్ అయితే మనం ఎక్స్ట్రా కట్టవలసి వస్తుంది కుట్టేటప్పుడు. ఫస్ట్ ఆది బ్లౌజ్ పొడవు చూసుకోవాలి చూడండి. ఇక్కడైతే మనం వేస్ట్గా వదిలేసాం కదా, ఇక్కడ నుంచి బట్టి ఇక్కడ మనం ఈ భుజం షోల్డర్ కార్డ్ వరకు మనం ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనకి కుట్టుల్లో కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. చూస్తున్నారు కదా, అప్పుడు ఇక్కడ నుంచి టేప్తో ఎంత అయితే ఉందో మనం ఒక్కసారి టేప్తో అన్నది కొలిసేసుకోవాలి. సెవెన్కి టూ గీతలు ఎక్స్ట్రా ఉంది చూడండి. మనం ఇదే మాదిరిగా ఇక్కడ కూడా ఇలా గీసేసుకుని మనం ఒక మార్కింగ్ అన్నది వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక మార్కింగ్ అన్నది వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చి పైన వచ్చి మనం టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పైన షోల్డర్ కాడ, ఇక్కడ షోల్డర్ కాడ టూ ఇంచెస్ అన్నది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చి మనకి సంక డౌన్ వచ్చి మనకి ఎవరికన్నా సరే త్రీ అండ్ హాఫ్ మూడున్నర ఇంచుల కాడ మనం ఒక మార్క్ చేసుకోవాలి చూడండి. ఇలా డౌన్ ఎవరికైనా సరే డౌన్ అన్నది ఒకటే వస్తుందండి. లాంగ్ హ్యాండ్ అన్నా షార్ట్ హ్యాండ్ అన్నా కూడా ఎవరికైనా సరే డౌన్ అన్నది ఒకటే వస్తుంది. ఇప్పుడు వచ్చి మనం హ్యాండ్స్ కింద వచ్చి మనం లూజ్ చూసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్స్ లూజ్ ఇక్కడ చూస్తున్నారు కదా, గట్టిగా పట్టుకొని ఇలాగా హ్యాండ్స్ లూజ్ అన్నా కూడా ఆన్మాల్ పెట్టుకోవాలి చూడండి. ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ఖర్చు కోసం అయితే టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా బ్యాక్ నెక్ బ్యాక్ పార్ట్లో, ఇదే టూ ఇంచెస్ ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఓకేనండి, ఇప్పుడైతే మనం ఈ లూజ్ అయితే చూసుకోవాలి కదండి. ఈ లూజ్ వచ్చి మనం ఈ బ్యాక్ నెక్ని బేస్ చేసుకుని ఈ బ్యాక్ నెక్కి మనకి ఎంత అయితే సంక లూజ్ వస్తుందో దాన్ని బట్టి చూసారా నైన్ ఇంచెస్ అయితే వచ్చింది చూడండి. ఈ నైన్ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా నైన్ ఇంచెస్ అయితే వచ్చింది చూడండి. ఇప్పుడు మనకి ఇక్కడ ముక్క అయితే తగ్గుతుంది కదా, ఇక్కడ వచ్చి మనకి ఈ ముక్క అయితే మనం తర్వాత అన్నది కట్టుకోవాలండి అది. ఎందుకంటే మనకి లైనింగ్ జాకెట్ అనుకోండి ఒక పొర వేసేసుకుని మనం ముక్క ఒక సైడే కట్టేలా తీసుకోవచ్చు. మరి ఇదైతే మనకి క్లాత్ ఇక్కడ తక్కువ వచ్చింది కదా, దానికోసమని చూస్తున్నారు కదా. ఇక్కడ ఈ టూ ఇంచెస్ కాడి నుంచి ఇక్కడికైతే మార్క్ చేసేసుకోవాలి ఇలాగ. మళ్ళీ చాలా నీట్గా వస్తుందండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం ఇలా కరువు తీసుకోవాలి. ఇక్కడ వచ్చి మనం హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి కదా. ఇప్పుడు బ్యాక్ నెక్ని బేస్ చేసుకుని మనం ఫ్రంట్ నెక్ అన్నది ఎలా తీయాలన్నది చూద్దాం చూడండి. ఇది వచ్చి ఫ్రంట్ నెక్ అయితే మనం ఇక్కడ హ్యాండ్స్ తీసాం కదా, ఈ మూల నుంచి ఫ్రంట్ నెక్ తీస్తే క్రాస్ అన్నది చాలా బాగా వస్తుంది చూడండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చి మనం ఇక్కడ క్రాస్ అన్నది చూసారు కదా, ఇక్కడ చాలా బాగా సాగుతుంది చూడండి. ఇక్కడ క్రాస్ అన్నది తీస్తే చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చి మనం బ్యాక్ నెక్ ఎలా ఉందో అలా అంతా కూడా మార్క్ అన్నది చేసేసుకోవాలండి. ఇక్కడ వచ్చి మనకైతే ఇదైతే మార్కర్ వీల్ అయితే చాలా యూజ్ అవుతుంది చూడండి. మనకి ఇక్కడ వచ్చి మనం సంక బ్యాక్ నెక్ సంక మార్కింగ్ చేసాం కదా, మనం ఇక్కడైతే ఫ్రంట్ లోతు తీసుకోవటం కోసం దీన్ని ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి చూడండి. మళ్ళీ వచ్చి మనకి ఇది మనకి ఖర్చు కోసం అయితే తీసాం కదా, దీన్ని కూడా మార్కింగ్ చేసేసుకుంటే మనకి చాలా నీట్గా అన్నది వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆన్మాలు పడిపోయింది చూడండి. దీన్ని మనం ఇలా మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఖర్చు కోసం అయితే మనం ఇలా మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇందులో వచ్చి ఒక ముప్పావు ఇంచ్ అయితే మనం లోతు అయితే తీసుకోవాలి చూడండి. ఫ్రంట్ నెక్ వచ్చి మనం ఒక ముప్పావు ఇంచు చూడండి అక్కడ, ఎందుకంటే ఫ్రంట్ నెక్ అన్నది సుంచులు రాకుండా నీట్గా వస్తుంది అన్నమాట. ఇలా ఒక ముప్పావు ఇంచు మనం లోతు తీసుకోవాలండి. ఫ్రంట్ నెక్ మన వాళ్ళు ఎంత ఉన్నది అన్నది చూద్దాం. ఫ్రంట్ నెక్ వచ్చి ఉక్సులు బట్టి వైపు అయితే చూసుకోవాలి చూడండి. ఫ్రంట్ నెక్ వచ్చి మనం పైన టూ ఇంచెస్ పెట్టాం కదా, ఇక్కడ మన చాయిస్ అండి, ఎంతన్నా పెట్టుకోవచ్చు. టూ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, త్రీ పెట్టుకోవచ్చు, మీకు ఎదర ఫ్రంట్ లోతుని బట్టి ఉంటుంది. నేనైతే టూ ఇంచెస్సే పెడుతున్నానండి. ఇక్కడ వచ్చి టూ ఇంచెస్సే పెడుతున్నాను నేను. అంటే వాళ్ళకి పెద్ద లోతు వద్దు అన్నారు, ఎందుకంటే ఫ్రంట్ లోతు ఎక్కువ చాలామంది ఇష్టపడరండి, చాలామంది ఏమో రౌండ్గా రావడానికి ఇష్టపడతారు. అందుకని చెప్పి నేనైతే టూ ఇంచెస్ తీసుకున్నాను చూడండి. ఇప్పుడు వచ్చి మనకి ఫ్రంట్ నెక్ పొడవు ఎంత ఉన్నది అన్నది చెక్ చేద్దాం. చాలామంది ఆది బ్లౌజ్ నుంచే చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే మన బ్లౌజ్ అయితే మనం ఎలా కుట్టుకున్నా పర్లేదు. ఆది బ్లౌజ్ ఎలా పైన కొంచెం ఖర్చు కోసం వదిలేసేసి కింద వచ్చి పెద్ద సాగదీయకూడదండి. సాగదీస్తే మటుకి మళ్ళీ తేడా వచ్చేస్తుంది బ్లౌజు. చూస్తున్నారు కదా, అంత ఫ్రంట్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే మొత్తం అంతా కూడా అలాగే తీసేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఖర్చుతో అన్నది ఎక్స్ట్రా అన్నది ఖర్చుతో అన్నది మీరు కొలుసుకోవాలండి. ప్రతిదీ కూడా ఖర్చు లేకుండా తీసేస్తే కనుక మీకు తేడా వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ వచ్చి ఒక ఒక ఇంచ్ అయితే నేను ఎక్స్ట్రా పెడతానండి కింద క్రాస్ బెల్ట్ కూడా, ఎందుకంటే మనం ఫ్రంట్ షేప్ డాట్ వేస్తాం కదా, షేప్ డాట్ వేసినప్పుడు మనకి గుంజకండ ఎదరు పాటు గుంజకండ ఉంటుందండి. షేప్ డాట్ కోసం ఎక్స్ట్రా అన్నది తీస్తాను నేను. చూస్తున్నారు కదా, ఆది బ్లౌజ్ అయితే ఇలా ఉంది. మనం డాట్ కోసం మార్కింగ్ చేసుకునేటప్పుడు ఇక్కడ నుంచి వచ్చి ఫోర్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోండి. అంటే టూ అండ్ హాఫ్ మార్క్ చేసుకుని మిగతాది మార్క్ చేసుకుంటారు. అలా కాకుండా మీరు ఫోర్ ఇంచెస్ కాడికి మార్క్ చేసుకుని ఇటు ఒక వన్ అండ్ హాఫ్ చూస్తున్నారు కదా, ఇటు వచ్చి ఎలా తీసుకున్నా మనకు ఒకటే చాయిస్ అవుతుందండి. కానీ మీకు క్లియర్గా అర్థం అవటం కోసం అయితే నేను చెప్తున్నాను. ఇక్కడ వచ్చి మనకి టూ అండ్ హాఫ్ అయితే ఉంటే సరిపోతుంది. లెంత్ వచ్చి టూ అండ్ హాఫ్ ఉంటే సరిపోతుందండి. ఇది చూస్తున్నారు కదా, చాలా బాగా నీట్గా వస్తుందండి బ్లౌజ్ అయితే. షేప్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చి మనం ఫ్రంట్కి ఇలా ఒక గీత అయితే గీసేసుకుందాం. అప్పుడు వచ్చి మనం షేప్ డాట్కి ఇదైతే బాగుంటుందండి. ఇది షేప్ డాట్ మీకు నీట్గా రావట్లేదు అన్నప్పుడు నాకు కామెంట్ చేయండి, అది షేప్ డాట్ ఇంకా ఎలా నీట్గా వేయాలన్నది నేను చెప్తాను మీకు. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నది మన చాయిస్ అండి. నేనైతే కిందకి డాట్ చేస్తాను. ఇలా చూస్తున్నారు కదా, వన్ అండ్ హాఫ్కి ఇక్కడ నేను డాట్ చేస్తాను. ఓకే, ఇక్కడ కూడా త్రీ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇక్కడ వచ్చి మనకి త్రీ అండ్ హాఫ్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ కూడా మనకి అంటే మన చాయిస్. ఇది వేసేసాక మనం ఈ డాట్ రెండు కూడా గీసుకోవాల్సి వస్తుందండి. ఇంతే ఫ్రంట్ నెక్ అయితే ఇంతే చూడండి. చూస్తున్నారు కదా, ఫ్రంట్ నెక్ చూ ఫ్రంట్ పార్ట్ చూడండి చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ కావాలి అనుకున్నప్పుడు ఇక్కడ నుంచి ఇలా కొంచెం మీకు ఇక్కడ ఫ్రంట్ ఇంకా సన్నంగా రావాలనుకుంటే ఇలా ఇలా ఇందులో కూడా ఇలా కలిపేసుకోవచ్చండి. అప్పుడు ఏమవుతుందండి, ఇక్కడ కొంచెం సన్నం వస్తుంది. ఇలాగా ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం తగ్గుతుంది అనమాట. మన కుట్లోకి పోయాక ఇక్కడ వెడల్పుగా ఉంటుంది, ఇక్కడ సన్నంగా. అక్కడ అంటే చాలామంది అడుగుతారు ఇక్కడ మాకు సన్నంగా రావాలండి అంటే కనుక ఇక్కడ నుంచి ఒక ఇంచ్ అయితే మనం ఉంచేసుకుని ఇక్కడ నుంచి ఇలా సన్నగా తీసుకుంటే ఇక్కడ మనకి సన్నంగా వస్తుంది చూడండి ఎదర పార్ట్లోని. ఓకే, మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి డాట్ వేసాక కూడా ఈ ఎక్స్ట్రా తీసుకున్న క్లాత్ ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకి టైట్గా పట్టకుండా ఉంటుంది. చాలా నీట్గా అయితే వస్తుంది చూడండి బ్లౌజ్ వచ్చి. చూస్తున్నారు కదా, ఇదైతే బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ అండి. ఇది వచ్చి ఇది వచ్చి బ్యాక్ నెక్ చూడండి. మనం ఇప్పుడు ఫ్రంట్ నెక్ తీసేసుకున్నాం, మళ్ళీ బ్యాక్ నెక్ కూడా కటింగ్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఫ్రంట్ నెక్ ఇది, ఇది వచ్చి బ్యాక్ నెక్ అండి. ఇది వచ్చి ఫ్రంట్ నెక్, ఇది వచ్చి హ్యాండ్. చూస్తున్నారు కదా, ఇంకా ఏమైనా కటింగ్ కోసం మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను అడగచ్చండి. చాలా నీట్గా అయితే కటింగ్ అన్నది ఉంటుంది. బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసాక కూడా మీకు చాలా నీట్గా ఎక్కడ అన్నది సుంచులు అన్నది రాకుండా ఉంటుందండి. చాలా సింపుల్గా మీకు కటింగ్ అన్నది చూపించాను చూడండి నేనైతే.